మనం మైసూర్ పాకుని తయారు చేసుకుంటాం కదా, దాని పేరు మైసూర్ పాక్ అని పిలుస్తాం. ఈ పేరు ఎప్పటి నుంచో ఉంది. అయితే రాజస్థాన్లోని ఒక స్వీట్ షాప్ అతను ఈ మైసూర్ పాక్ అనే పేరుని మార్చేశాడంట. మైసూర్ పాక్ అనేది ఏదైతే ఉందో అది పాకిస్తాన్కి సంబంధించిన పేరు. ఆ పేరును మనం తలవకూడదు అని, స్వీట్లో ఆ పేరు ఉండకూడదు అని నిర్ణయించి ఆ మైసూర్ పాక్ అని అన్న స్వీట్కి మైసూర్ శ్రీ అని పెట్టాడంట. ఏదైతే పాకానికి సంబంధించింది, పాకాన్ని వచ్చే స్వీట్ ఏదైతే ఉందో ఆ స్వీట్లన్నిటికీ కూడా శ్రీ అని పక్కన పేరు పెట్టాడంట. అతనికి దేశభక్తి ఎక్కువ ఉండటం వల్ల పాకిస్తాన్ వాళ్ళ మీద కోపంతో అతను ఆ పాక్ అన్న పేరుని స్వీట్లలో తీసేశాడంట. తన స్వీట్ షాప్లో ఉన్న స్వీట్లన్నిటికీ కూడా పాక్ అని ఏదైనా పేరు ఉంది అని అంటే దాన్ని శ్రీగా మార్చేశాడంట. ఇక నుంచి ఎవరైనా సరే మైసూర్ పాక్ని మైసూర్ శ్రీ అని పిలవండి. అంత మంచి స్వీట్కి ఆ పాకిస్తాన్ పేరు పెట్టడం కూడా అంత బాగోలేదు. అందుకే అతను శ్రీ అని పెట్టేసి చక్కగా సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడంట. ఆ వీడియో సోషల్ మీడియా అంతా వైరల్ అవుతూ ఉంది. కాబట్టి ఇక నుండి మైసూర్ పాక్ని మైసూర్ శ్రీ అని పిలవండి.